Anantapuram urban నియోజకవర్గంలో రాత్రి కురిసిన భారీ వర్షాలు కారణంగా నడివంక పొంగి నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది రజాక్ నగరు, సోమనాథ్ నగరు కాలనీలోకి నీళ్ళు రావడం జరిగింది. అక్కడక్కడ ఇళ్ళల్లోకి కానీ రావడం జరిగింది. పొద్దున్నే అనుకోకుండా నేను ఈ నడివంక వెంబడి పోయినప్పుడు ఈ ఈ సంఘటనలన్నీ చూశాను. అప్పుడప్పుడు అధికారులను అప్ర అప్రమత్తం చేసి మున్సిపల్ కమిషనర్ గారిని అయితే ఏమి, అలాగే ఎంఆర్ఓ గారిని అయితే ఏమి, ఈఈ గారు మొత్తం దగ్గరుండి ఈ వర్క్స్ చేపించాను. ముఖ్యంగా ఈ నడివంక గత ప్రభుత్వంలో ఆక్యుపై జరిగింది. మొత్తం ఆల్మోస్ట్ ఆల్ ఈ డివిజన్లు అన్నింటిలోనూ ఎంక్రోచ్మెంట్స్ జరిగినాయి. ముఖ్యంగా ఒక చోట అయితే ఐదు ఎకరాల ఎంక్రోచ్మెంట్స్ వచ్చింది. వంకనే సైడ్ తిప్పేశారు. అక్కడ దగ్గర ఉండి ఏదైతే ఇంతకుముందు ఎట్లయితే ఉండే పోయేదో దాన్ని పొక్లైన్ పెట్టించేసి వాటర్ అది ఇక్కడ క్లీన్ చేయించడం జరిగింది. అలాగే ఎంఆర్ఓ గారు, తర్వాత మున్సిపల్ కమిషనర్ గారు, డిప్యూటీ మేయర్లు అంతా దగ్గరుండి చూసి అది ఇంతకుముందు కానీ గత రెండు సంవత్సరాల కింద ఇలాగే జరిగింది. చిన్న వర్షం వస్తానే Anantapur మునిగిపోయే పరిస్థితి. గత ఐదేళ్లలో అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి వైఎస్ఆర్సీపీ నాయకులు కళ్ళబుల్లి మాటలు చెప్పి ఎక్కడిదక్కడ Anantapur లో వదిలేశారు. ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ డ్రైనేజ్ వ్యవస్థ అయితే ఎక్కడ చూసినా అస్తవ్యస్తం. ఏ కాలనీలో చూసినా కానీ ఈరోజు నీళ్ళు కనిపించుకుంటూ వచ్చాయి Anantapur లో. ముఖ్యంగా ఏదైతే నడి వంక ఉందో అలాగే మరో వంక ఉందో రెండు వంకలకి అటు ఇటు ఎంక్రోచ్మెంట్స్ గత ఐదేళ్లలో భయంకరంగా పెరిగిపోయినాయి. దాన్ని మున్సిపల్ కమిషనర్ అదే కమిషనర్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాన్ని మొత్తం సర్వే చేయించేసి ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం తీసేయమని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. రాత్రి కురిసిన చిన్న వర్షం మాత్రమే. అలాగే ఈ నడివంక ఏదైతే ఉందో దాదాపు ఐదు చెరువుల నీళ్లు మరోలు పారితే ఈ నడుమంక మీదుగా పోతాయి. రెండేళ్ల కిందట అదే పని జరిగింది. ఆ రెండేళ్ల కింద వర్షం వచ్చినప్పుడు ఆల్మోస్ట్ ఆల్ మొత్తం Anantapur అంతా మునిగిపోయే పరిస్థితి కనిపించింది. కనీసం ఇప్పుడైనా అధికారులు మేల్కొని ఆ పరిస్థితి రాకూడదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. Thank you.